హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఈ చెట్టు పేరు పిప్పింటాకు లేదా కుప్పింటాకు చెట్టు అంటారు. మీలో ఎందుకు మీలో ఎంతమందికి ఈ చెట్టు తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఈ ఆకు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. నా ఛానల్ కానీ మీరు ఇప్పుడే చూస్తూ ఉంటే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకు ఉంటుంది కదా, ఆకుటి మనము ఆకు పెరుక్కోవాలన్నమాట. కాడలు లేకుండా ఆకు మాత్రమే పెరుక్కునేసి వాటిని శుభ్రంగా కడుక్కునేసి ఉప్పు పసుపు కొద్దిగా నూరుకొని మెత్తగా పేస్ట్ చేసుకునేసి ముఖం పైన గుల్లలు నల్ల మచ్చలు ఉండే కాడ పూసుకొని హాఫ్ అన్ అవర్ ఉండిచ్చేసి కడిగేసుకుంటే ఆ మచ్చలు గుల్లలు తగ్గుతాయి అన్నమాట. ఇది పాము కాటు కూడా విరుగుడు అనమాట. ఈ ఆకులు ఆకులు పెరుక్కొని ఇలా చేత్తో మాత్రమే నూరి ఒక క్లాత్ తీసుకునేసి దాంట్లో పెట్టుకునేసి ఆ కంట్లో ఒక చుక్క ఈ కంట్లో ఒక చుక్క వేసుకోవాలి. మీలో ఎంతమందికి పాము కాటుకు విరుగుడు కుప్పింటాకు చెట్టు తెలిస్తే కామెంట్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel, support my channel.